ఢిల్లీ పీఠంపై భాజపా జెండా. కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో 1వ పట్టణ అధ్యక్షులు మంద కిరణ్ కుమార్ అధ్యక్షతన శనివారం నాడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిన సందర్భంగా కావలి పట్టణంలోని శివాజీ సెంటర్ నందు పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీ పీఠం కైవసం చేసుకోవడంపై ఆనందం వ్యక్తం చేశారు. బాణసంచ కాల్చి మిఠాయిలు పంచుకోవడం జరిగింది. ఢిల్లీ గడ్డ భాజపా అడ్డా అంటూ నినాదాలు చేశారు. ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరించారని, సంక్షేమ అభివృద్ధిని ప్రధాన అజెండాగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బ్రహ్మానందం, సివిసి సత్యం, అమరా వెంకట సుబ్బారావు, అంచుపాకు కమల, పరుసు వెంకటేశ్వర్లు, పరుసు మధు, వింత రంగారెడ్డి, కూరాకుల సవీంద్ర, మద్దిశెట్టి నరేంద్ర, సుందరశెట్టి సుజి, కోడూరు మురళీకృష్ణ, మనోజ్ కుమార్, మట్ట మల్లికార్జున, పాతర్తి సుబ్బారావు, మొగుళ్లపల్లి రాజా, తూమాటి తిరుపతి స్వామి, మామిడి వెంకటేశ్వర్లు, కామాక్షమ్మ, తిరుపతయ్య, ప్రసన్న కుమార్, సుబ్రహ్మణ్యం, రాకేష్ రెడ్డి, మేఘనాథ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఢిల్లీ రాజధాని, భారతదేశ రాజధాని ఢిల్లీలో కమల వికాసం 48 సీట్లతోటి విజయ దుంపుగా మోగించింది. ఈ సందర్భంగా కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి శివాజీ సెంటర్ నందు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అందరూ కలిసి ఘనంగా ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో విజయకేతనం ఎగరేసేందుకు అక్కడ కృషి చేసిన ఢిల్లీ కార్యకర్తలందరికీ భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ద్వారా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎవరో ఒకరు చెప్పు, ఎవరు పేరు చెప్పినా ఒకటే. బ్రహ్మానందం మాట్లాడతారు.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారత రాజధాని ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరేసినందువల్ల ఈరోజు కావలి పట్టణంలో విజయ ఉత్సవాల్ని అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అత్యధికమైన పెద్ద పార్టీగా ఎదిగింది. గత 27 సంవత్సరాలుగా ఢిల్లీలో కాంగ్రెసు, ఆమ్ ఆద్మీ పార్టీ ఉంటే ఢిల్లీ మొత్తాన్ని పొల్యూషన్ తోటి, కాలుష్య వాతావరణంతో ఢిల్లీని కమ్మిచ్చేసింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ 48 సీట్లతోటి 70 సీట్లకు 48 సీట్ల అత్యధిక ఓట్ల మెజార్టీతో భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుతో గెలిచిన భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచ దేశాల్లో పెద్ద పార్టీగా వికసిస్తుంది. అలాగనే ఢిల్లీ రాజధానిలో ఈరోజు భారతీయ జనతా పార్టీ శ్రేణులంతా కూడా విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. ఇక మనకి భారతీయ జనతా పార్టీకి ఈ భారతదేశంలో కానీ కాదు, ప్రపంచ దేశాలలో కూడా ఎదురు లేదని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నమ్మకం. అయితే ఢిల్లీలో పొల్యూషన్తో పాటు అనేక రకాలైన అవినీతి, కేజ్రీవాల్ అవినీతి, జైలుకు పోయాడు, అలాంటి అవినీతి పరులు. కాంగ్రెస్ ఈరోజు అంతలావున మాట్లాడుతున్న కాంగ్రెస్ రాహుల్ గాంధీ కనుమరుగైపోయాడు. ఇక కాంగ్రెస్కి ఈ భారతదేశంలో ఎక్కడ అవకాశాలు లేవు. కేజ్రీవాల్ అవినీతిలో కూరుకుపోయాడు. ఒక పక్క మద్యం కుంభకోణం, ఒక పక్క అవినీతి, అనేక కుంభకోణాల్లో ఇరుక్కుపోయిన ఆమ్ ఆద్మీ పార్టీకి అక్కడ ఢిల్లీ ప్రజలు బుద్ధి చెప్పారు. కాబట్టి 2047లో విశ్వగురువు కాబోతుంది భారతదేశం. అందుకనే వికసిత భారత్గా భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకత్వం పటిష్టమైనది. నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కాడి నాయకుల దాకా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు కాబట్టి ఈ రోజు ఢిల్లీలో విజయకేతనం ఎగరవేయడం జరిగింది. కాబట్టి ఈ విజయోత్సవాలను మేమందరం కూడా కావలి పట్టణంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం. సంక్షేమ అభివృద్ధి పథకాలను ఢిల్లీ నుంచి గల్లీ దాకా చేస్తున్న మోడీ గారిని ప్రతి ఒక్కరు కూడా ప్రశంసిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ జై హో, జై హో, జై హో, జై జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు
గట్టిగా మాట్లాడి ఎలా ఢిల్లీలో గెలిచింది మన పార్టీ, గట్టిగా మాట్లాడు.
కావలి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మన ఢిల్లీలోని భారతీయ జనతా పార్టీ ఎలా విజయం సాధించిందో ఆ విజయ పరంపరలన్నీ ఇక్కడ మనము జరుపుకోవడంలో ఎంతో ఆనందంగా ఉంది. మనము ఈ రోజున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు చక్కగా రాజ్యాంగబద్ధంగా అంత్యోదయం అనే ఒక ఆలోచనతోటి చక్కని పరిపాలన చేస్తున్నారు. ఈరోజు ఢిల్లీ ప్రజలు వారి పరిపాలనను స్వీకరించారు. వారు కేవలం సంక్షేమ పథకాలే కాదు, మన భారతదేశం ప్రపంచంలో విశ్వగురువు ఎలా కావాలి, వికసిత్ భారత్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని 2047 కల్లా మన భారతదేశం ప్రపంచంలో నెంబరు 2 and 3 స్థానానికి వచ్చే విధంగా వారు పరిపాలిస్తున్నారు. మనం ఇక్కడ గమనించవలసింది మెయిన్గా ఈరోజు ఢిల్లీలో పోటీ పడ్డారు ఎవరు? కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ. ఆ కాంగ్రెస్ 60 సంవత్సరాలు మన దేశాన్ని సర్వనాశనం చేసింది. వారు 60 సంవత్సరాలు అభివృద్ధి లేకుండా ఏ రోజైతే స్వతంత్రం వచ్చిందో ఆ రోజున పక్కనున్న దేశాలు మనతోటి సమానంగా స్వతంత్రం తీసుకున్న దేశాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెంది ఉన్నాయి. అదే కాంగ్రెస్ పరిపాలనలో మన దేశం వెనకపోయింది. 2014లో నరేంద్ర మోడీ గారు, గతంలో వాజ్పేయి గారు ఈ వారి చక్కటి పరిపాలన ఇచ్చి మన దేశము ఈరోజు ఒక అంతరిక్ష పరిశోధనలు అయితేనేమి, ఒక టెక్నాలజీలో అయితేనేమి, ఒక ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు అయితేనేమి చాలా ముందుంది. అందుకే కాంగ్రెస్ వాళ్ళకి చెప్తున్నాము, రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకోవడం కాదు, రాజ్యాంగంలో ఉన్న విలువలను మీరు కాపాడే విధంగా ఆ విధంగా పరిపాలన చేస్తున్న నరేంద్ర మోడీ గారిని మీరందరూ కూడా అభినందించాలని ఇందు మూలకంగా చెప్తున్నాము. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ నిన్న ఎలక్షన్లో ఏమన్నది, మేము నిజంగా తప్పు చేయలేదు, మద్యం కుంభకోణం మేము చేయలేదు, రేపు ఎలక్షన్లో మీరే ప్రజలే మా ప్రజలు తీర్పు చెబుతా ఉన్నారు. ఈరోజు ప్రజలు తీర్పు చెప్పారు. ఆమ్ ఆద్మీ పార్టీ మద్యం కుంభకోణం చేసి వారు మొదట ఎలక్షన్లో గెలిచినప్పుడు వారు చెప్పిన మాటలకి, వారు లోపల చేసే పనులకి సంబంధం లేకుండా ఢిల్లీని ఒక సర్వనాశనం చేస్తున్నారు. దాన్ని పరిరక్షణ కోసము ఈరోజు అక్కడ ఉన్న ప్రజానీకం అంతా కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వారి అండలో ఉండాలనే ఉద్దేశంతో భారీ మెజార్టీ ఇచ్చి 70కి 48 సీట్లు ఇచ్చి మంచి మెజార్టీ ఇచ్చినందుకు వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పట్టణ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.